నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
పరమశివుడి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు ఆలయ కమిటీ చైర్మన్ అల్లంచి సత్యనారాయణ.
శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం గంగా వాలుకా సముద్ర పర్యంతం దుర్గరాశి
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శివాలయంలో మహాశివరాత్రి సందర్భంగా పార్వతీ మహాదేవుని కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సుల్తానాబాద్లోని పాత శివాలయంలో పూజారులు రమేష్, మహేష్ ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. కార్యక్రమానికి సుల్తానాబాద్లోని భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తరించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ మహాదేవుడి కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామని అన్నారు. శివరాత్రి సందర్భంగా అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా కళ్యాణాన్ని తిలకించిన ప్రతి ఒక్కరికి ఆశీస్సులు అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్తో పాటు ఆలయ కమిటీ సభ్యులు, పూజారులు, భక్తులు తదితరులు ఉన్నారు.
ఇద్దరు ఒకటే సైడ్ అంటారు.
అయ్య ముసలోడు గట్టిగా ఎగురుతుండు, కొడుకు ఐసోడు తక్కువ ఎగురుతుండు.